కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం వావిళ్ళ గ్రామంలో కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అల్లుడు సన్నపురెడ్డి శ్రీనివాసులరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన శ్రీనివాసులరెడ్డికి గ్రామ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నాయకులతో కలిసి ఇంటికి తిరుగుతూ ప్రజలకు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో గురించి వివరిస్తూ, ప్రస్తుత పాలనలో ప్రభుత్వం చేసిన అరాచకాలను ప్రజలకు తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఏటూరు హర్రెడ్డి, తాత ప్రభాకర్, శివ, బీజేపీ నాయకులు మల్లికార్జున, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ విడవలూరు మండలము వావిళ్ళ గ్రామానికి ఇవాళ గడప గడప ప్రచారానికి ఇక్కడికి వచ్చున్నాము. సో ఈ ఈ ఈ కార్యక్రమంలో ఏంటంటే గడప గడపకి ఏం చెప్తున్నామంటే వివరించుకుంటా తీసుకొని పోతా ఉన్నాం సూపర్ 6 పథకాలు. అదేవిధంగా ఏంటంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే మనకి నెక్స్ట్ 5 సంవత్సరాలు ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి వివరించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తా పోతా ఉన్నాం. దాని అర్థం ఏంటంటే అండి, ఇప్పుడు జస్ట్ వరకు ఉదాహరణ చెప్తా ఉన్నాను. అభివృద్ధి అనేది ఎట్లా ఉంటుందంటే, మనకు కేంద్రంలో నితిన్ గడ్కరీ అని ఒక మంత్రి ఉన్నారు, యూనియన్ మినిస్టర్ ఉన్నారు. ఆయన మినిస్ట్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్స్. ఆయన రికార్డ్స్ ఒకసారి చూడండి. ఈ గత 9 సంవత్సరాలుగా ఏంటంటే ఆయన రోడ్లు అంతా ఇంత చేయలేదు. ఒక రికార్డ్ చూడాలని ఆల్మోస్ట్ చెప్పాలంటే 1,45,000 కిలోమీటర్ల మేరకు ఏంటంటే నేషనల్ హైవే రోడ్స్ కంప్లీట్ చేస్తున్నారు. కంప్లీట్ చేయడం ఆలస్యం ఏంటంటే దాని మీద రోడ్లు బండ్లు కూడా రవాణా పైన తిరుగుతూ ఉన్నాయి. దాని అర్థం ఏంటంటే అయ్యా, ఇప్పుడు మనం ఒక గత 10 సంవత్సరాలు వెనక్కి కానీ పోతే ఆ రోజుల్లో టోల్ గేట్స్ అనేటివి ఉండేటివి. ఒక 100 కిలోమీటర్లు 120 కిలోమీటర్లు కానీ పోయినాం అనుకో, ప్రతి 50 కిలోమీటర్లు 120 కిలోమీటర్లకి టోల్ గేట్లు ఆపేసేటోళ్ళు, పోలీసులు ఆపేసేటోళ్ళు, చెక్ పోస్టులు. మినిమం ఏంటంటే గంట 2 గంటలు ట్రాఫిక్లో ఇరుక్కుపోయేవాళ్ళం. ఇప్పుడు ఏముంది, కంప్యూటరైజ్ అయిపోయి మొత్తం ఏంటంటే ఫాస్ట్ ట్యాగ్ సిస్టంలో తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు అది కూడా ఏంటంటే జీపీఎస్లో కన్వర్ట్ చేస్తూ ఉంటున్నారు. అది కూడా ఆగాల్సిన పరిస్థితి లేకుండా. అది అభివృద్ధి అని అంటే. అదే మనిషి ఇప్పుడు ఏ లెవెల్కి తీసుకొని పోయినాడంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎంటర్ అయి ఉన్నారు. మీరు చూసుకోండి యూట్యూబ్లలో, మీరు సెర్చ్ చేసి చూడండి, గూగుల్లో అయితే కానీ 175 కిలోమీటర్లు ఉండే ల్యాండ్ అని ఏంటంటే సీసీ రోడ్డు, బిట్యూమినస్ రోడ్స్ అనుకుంటా, వాటిని 105 గంటల్లో కంప్లీట్ చేసి క్లోజ్ చేసేస్తున్నారు. 105 గంటలు, అది ప్రపంచంలోనే రికార్డ్ అంటది. సరే, వాళ్ళు వదిలిపెట్టేసేయండి, అది అభివృద్ధి అనేది. ఇప్పుడు దాంతో పోల్చుకుంటే అది బెంచ్ మార్క్గా కానీ తీసుకుంటే ఇప్పుడు మన ఊరికి వద్దాం. ఇప్పుడు మన ఊరు, ఇప్పుడు ఇదే ఊరు రోడ్డు, ఈ మెయిన్ రోడ్డు కానీ తీసుకుంటే రామతీర్థం రోడ్డు విడవలూరు సైడ్ వస్తూ ఉంటే నాకు ఆల్మోస్ట్ అది గట్టిగా కొడితే ఏంటంటే 10 కిలోమీటర్లు కూడా లేదు. అది ఆ 10 కిలోమీటర్ల రోడ్డు ఇంచుమించు ఏంటంటే గంట పైన పట్టింది. అదే గంట ఇప్పుడు ఇక్కడ ఉండే స్కూళ్ళల్లో బిడ్డలు కానీ వీళ్ళు కానీ స్కూళ్ళకు పోవాలంటే, ఊర్లకు కానీ స్కూళ్ళకు పోవాలంటే పొద్దున ఏకువన 5 గంటలకు లేయాల్సిన పరిస్థితి.
బాగలేని వాళ్ళకి కూడా ఇబ్బంది సార్.
బాగలేని కూడా లేని వాళ్ళు కూడా ఇబ్బంది. హాస్పిటల్కి పోవాలని బ్రహ్మాండమైన మాట చెప్పారు.
ఎమర్జెన్సీకి కూడా అవసరమే సార్.
హాస్పిటల్కి పోవాలన్నా
చాలా ఇబ్బంది పడుతున్నారు.
కూడా 2 గంటలు జాప్యం. ఒక చిన్న ఇప్పుడు అదే రోడ్లోనయ్యా, ఇప్పుడు మనుషులు మగవాళ్ళు ముఖ్యంగా ఏంటంటే రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఆల్రెడీ ఉండే సమస్యలు చాలా ఉన్నాయి ప్రతి ఇంట్లో. ఇల్లు ఖర్చు ఎట్లా గడుపుకోవాలా, రేపు బిడ్డను ఎట్లా చదివించుకోవాలా, ఇళ్లలో ఏంటంటే పెద్దవాళ్ళకి ఏం చెప్పాలా, రకరకాల సమస్యలు, రైతులు కావచ్చు, రకరకాల వాళ్ళు ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా టూ వీలర్స్, ఆటోల మీద వచ్చే వాళ్ళు ఉంటారు. దాంట్లో ఒక చిన్న గుంటలో కానీ పడింది అనుకోండి, ఆ క్షణంలో వాళ్ళ ఆలోచన ఎక్కడో ఉంటుంది. అక్కడ కానీ పడితే యాక్సిడెంట్ అయితే దాని పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి. ఆ ఇల్లు ఏంటంటే ఒక మగాయన మీద కానీ ఆయన మీద నడవాల్సిన పరిస్థితి ఒక పెద్ద మనిషి మీద. ఇప్పుడు ఆ ఇల్లు మొత్తం కుంటి పడిపోతుందా? సో అభివృద్ధి లేకపోవడాని వల్ల జరిగే నష్టాలన్నీ ఇవన్నమాట. అదే అది కానీ రోడ్డు కానీ బాగుందనుకోయా, 7 నుంచి ఒక 20 నిమిషాలు 15 నిమిషాలు ఏంటంటే టౌన్కి వెళ్ళిపోవచ్చు, వాళ్ళ పనులు పూర్తి అయిపోతాయి, నడువులు గిడువులు అన్నీ బాగుంటాయి, బండ్లు కూడా బాగుంటాయి, మెయింటెనెన్స్కి రావు. ఇప్పుడు ఒక ఆటో కానీ తోలుకున్న రోడ్లో కానీ పోతే ఏముంది నీకు, అది 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు రావాల్సిన బండి 6 నెలల్లో బండి బోరుకు వస్తుంది. సరే, ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు రేపు ఏమంటారు, మనుషులకే కాదయా, మేము రేపు వాహనాలకు కూడా మేము సంక్షేమం చేయాల్సిన పరిస్థితి వచ్చేటట్టు ఉంది, అవునా కాదా? ఇప్పుడు దేనికి ఎక్కువ ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనికి డబ్బులు ఖర్చు పెట్టాలి? ఇది కదా మంత్రి మండలికి రావాల్సిన ఉండాల్సినటువంటి అనుభవం ఉండాలి కదా. వాళ్ళు ఆ దిశగా ఆలోచించకపోవడం ఏంటంటే ప్రజల సమస్యలు రోజు రోజుకి ఏంటంటే పెరగతా పోతా ఉన్నాయి. సో ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే అభివృద్ధి కోసము రేపు మనం పోరాడాలా. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, మన ఊరు భవిష్యత్తు, మన వాడ, మన ఊరి సంపద, ఇవన్నీ కాపాడుకోవాలనుకుంటే మాత్రం దయచేసి సైకిల్ గుర్తుకి 2 ఓట్లు వేయాలి. దానికి అనుగుణంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ప్లస్ వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మనకు కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉంది. వీళ్ళిద్దరినీ అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని రేపు తెలుగుదేశం పార్టీని ఏంటంటే అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం గట్టిగా అందరూ చేయాలి. వీళ్ళనే కాకుండా ఇంకొక మాట మీరు నలుగురికి కూడా చెప్పండి. ఆ రోజు ఠాగూర్ సినిమా చూసుంటాం, జనాలకు చెప్పాలి. చెప్పి రాష్ట్రంలో పార్టీని అధికారంలో తీసుకొచ్చే మార్గం చూడండి. అందరికీ దండం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారమ్మ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరికి చెరొక ఓటేసి తల్లి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి, గట్టి ప్రయత్నం చేయాలి ఈసారి. సరేనమ్మా, మీ దీవెనలు ఉంటాయి కదా.
సైకిల్ గుర్తు, రెండు సైకిల్ గుర్తులు.
బాగున్నారా? చదువుకున్నారు బాబా?
శివన్న.
ఉద్యోగాలు చేస్తున్నారా? మీరే డ్రైవర్ చేస్తున్నారు. ఎట్లుంది, ఏమన్నా సంతోషంగా ఉన్నారా? ఉంది కానీ కష్టాలు అయితే ఉన్నాయి కదా, ఇళ్ళలో ఖర్చులు గిర్చులు అన్నీ పెరిగిపోయాయి. గత 5 సంవత్సరాలతో పోల్చుకుంటే అందుకోలేనంత దూరంలో వెళ్ళిపోయింది ఖర్చులు అయితే మాత్రం. చేతిలో ఆయన ఇచ్చేది ఏంటంటే ఏమాత్రం మిగులుతా ఉంది, వచ్చింది వచ్చినట్టు ఏంటంటే చిల్లి పడిపోయింది, అట్టే పోతా ఉంది, ఎడకు పోతా ఉంది అర్థం కావట్లేదు. ఈసారి ఈయన ఎవరో తెలుసా మనకి? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. 150 పైన ఏంటంటే మంచినీళ్ళ దగ్గర సంక్షేమ పథకాలు అనేది ఈయన ఒక్కరే కాదు మొదలుపెట్టింది, ఎంతో మంది మొదలుపెట్టున్నారు. నిజానికి కానీ చూస్తే మనం వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని వీళ్ళ తండ్రి ఆయన చూస్తే గుర్తుండిపోయేటివి 2 ఉన్నాయి, మీకు చెప్పగలరా? ఆరోగ్యశ్రీ ఒకటి, రైట్. ఇంకోటి చూసారా, నేను చెప్పబోలే, జనాలు మనసుల్లో ఉంది అది. అది ఎందుకనంటే ఆ రోజు ఆయన తలపాగా కట్టుకొని అడ్డపని చేసుకొని నేను రైతు బిడ్డనని గర్వంగా చెప్పుకుంటూ తిరిగినాడు. రైతు సమస్యలు నాకు తెలుసు, మీ కష్టాలు నాకు తెలుసు, నేను తీర్చిదిద్దుతానన్నాడు. రైతుల్ని ఎప్పుడైతే ఎవరైతే వెనక బారేస్తారో తల్లి, తినే తిండి కూడా ఏంటంటే ఖర్చులు పెరిగిపోతాయి. రైతు బాగుంటేనే ఊరు కూడా సంక్షేమం ఉంటుంది. ఈనాటిది కాదు అది, ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది అదే విధానంగా. మన నెల్లూరు తల్లి అత్యధిక సంపద ఏంటంటే వ్యవసాయం. వ్యవసాయంతో పాటు ఈ చేపలు ఉన్నాయి కదా, ఆక్వా రైతులు, వాళ్ళందరినీ ఏంటంటే వెనకబడేస్తున్నారు. ఇప్పుడు పండించే రైతు లేడు. ఇప్పుడు ఇదివరకు మనకి 100 పుట్లు వస్తూ ఉండిందమ్మా. ఇప్పుడు ఏమవుతా ఉందంటే పుట్లు తగ్గిపోయి ఎవరు పోయి పొలంలో పోయి చేసే పనులు దొరకడం లే. ఇప్పుడు ఏంటంటే 30-40 పుట్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు బయట మార్కెట్లో 40 పుట్లు ఉంటే రేట్ ఎంత ఉంటుంది?